మత్తయి సువార్త ఐదో అధ్యాయంలోకి వెళ్దాం. దేవుడు గతించిన కొన్ని వారాల నుంచి మనతో మాట్లాడుకుంటూ వస్తున్నాడు. అయితే మత్తయి సువార్త ఐదో అధ్యాయం చివరి వచనానికి వచ్చేద్దాం. చివరి వచనాన్ని మనం చదువుదాం. ఆ మౌత్లో చదవండి ఎవరైనా. వాక్యం చదివే వాళ్ళందరూ మౌత్లో చదవండి. మీ పరలోక తండ్రి, ఆ
పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
మరొకసారి చదువుదామా?
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక
మీ పరలోక తండ్రి పరిపూర్ణుడు గనక
మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
మీరు కూడా పరిపూర్ణంగా ఉండేదరు. గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అంటే మనం పరిపూర్ణంగా ఉండాలనేది దేవుని ఆశ. దేవుడు ఈ లోకంలో ఉన్నంతసేపు కూడా ఆయన పరిపూర్ణంగా జీవించాడు. పరిపూర్ణమైన వాడు, పరిపూర్ణంగా ఉన్నాడు. ఏ క్రియలు చూడండి, యథార్థత చూడండి, న్యాయము చూడండి, మంచితనం చూడండి, సాత్వికం చూడండి, ఓర్పును చూడండి, అన్ని విషయంలో కూడా ఆయన ఎలా ఉన్నాడంటే ఒక పరిపూర్ణుడుగా ఉన్నాడు. Praise the lord. కాబట్టి మనము కూడా ఈ భూమి మీద ఉంటున్నప్పుడు మన పట్ల కార్యాలు జరగాలంటే, మన పట్ల అద్భుతాలు జరగాలంటే, మన పట్ల శ్రేష్టమైన, అమూల్యమైన, ఇంకా చెప్పాలంటే ప్రశస్తమైన కార్యాలు మనం పొందుకోవాలంటే మనం అందరము కూడా దేవునిలో పరిపూర్ణం అవుదుము గాక. ఎలా అవ్వాలి చెప్పండి? దేవునిలో పరిపూర్ణతలోకి రావాలి. లోకంలో చాలా మంది పరిపూర్ణులుగా మారుతున్నారు. అబద్ధాలు ఆడడానికి పరిపూర్ణత ఉంది. ఏమండి, లోకంలో అనేకమైన కార్యాల్లో పరిపూర్ణతలకు వస్తున్నారు. కానీ అయితే వాక్యం చెప్తుంది, యేసు అంటున్నాడు, నేను ఇదిగో మీరు పరలోక తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణంగా ఉండాలి అని చెప్తున్నాడు. అంటే మన పరలోక తండ్రి అన్ని విషయములో కూడా, ఆత్మ సంబంధమైన విషయాలన్నింటిలో కూడా ఆయన పరిపూర్ణతలోకి వచ్చాడు. మనము కూడా ఎలా ఉండాలంటే పరిపూర్ణులుగా మారుదుముగాక. మనం పరిపూర్ణులుగా ఉంటేనే మన పిల్లలు పరిపూర్ణంగా ఉండగలుగుతారు. మనం పరిపూర్ణంగా ఉంటేనే, మన కుటుంబం పరిపూర్ణంగా ఉంటేనే మన సమాజం సమాజంలో కూడా పరిపూర్ణతను మనం చూపించగలుగుతాం. అందుకనే వాక్యం చెప్తూ ఉంది, అసలు పరిపూర్ణతలకు రావాలంటే పరిపూర్ణతకి అవసరమైన లక్షణాలు ఏమిటంటే కొన్ని లక్షణాలు ఉన్నాయి, త్వర త్వరగా మనం చదువుకుందాం. అందుకనే పరిపూర్ణతకు అవసరమైనది ఏమిటంటే పరిపూర్ణమైన దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ సేవించాలి. పరిపూర్ణమైన దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ ఆరాధించాలి. పరిపూర్ణంగా మనం ఉండడానికి ప్రయత్నించడానికి ముందుగా ఒక ఐదు లక్షణాలు నేను చెప్పి త్వర త్వరగా నేను ముగిస్తాను. చూడండి, రండి వాక్యంలోకి వెళ్దాం. ఏమండి, మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారంగా మనం ఏం చేయాలంటే ధారాళముగా ఇచ్చుటలో పరిపూర్ణతలోకి రావాలి.
అందుకు
అంటే ధారాళముగా ఇచ్చుటలో పరిపూర్ణతలకు వచ్చినప్పుడే మనము దేవుడి దగ్గర నుంచి ధారాళంగా ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాం. ధారాళముగా పరిపూర్ణంగా సమృద్ధిని మనం పొందుకోగలుగుతాం. అందుకనే మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై ఒకటి ప్రకారంగా అక్కడ ఒక మాటను మనం చదవగలిగితే, ఆ
అందుకు యేసు, నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన యెడల
నీవు పరిపూర్ణుడైన పరిపూర్ణ అగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము,
పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును,
అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును,
నీవు వచ్చి నన్ను వెంబడించుమని
నువ్వు నన్ను నువ్వు వచ్చి నన్ను ఎంబడించమని యేసు అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
జాగ్రత్తగా గమనించండి బిడ్డలారా, ఈ యొక్క యవనస్తుడు ధనవంతుడు, ధనవంతుడు అన్నీ చేస్తున్నాడు. దేవుడు కట్టలన్నీ ఆలకిస్తున్నాడు. దేవుని యొక్క పద్ధతులన్నీ చక్కగా, విధులన్నీ అన్నీ కూడా చక్కగా చేస్తున్నాడు. కానీ యేసు దగ్గరికి వచ్చి అంటున్నాడు, ఇంకా నేను ఏదైనా నాలో ఇంకా ఏదైనా ఉందేమో, నేను పరిపూర్ణుడు కావాలంటే నేనేం చేయాలని అడుగుతున్నాడు ధనవంతుడు. నేను పరిపూర్ణుడు అవ్వాలంటే నేను ఏం చేయాలని అడుగుతున్నాడు ధనవంతుడు. అప్పుడు యేసు చెప్పిన మాట ఏమిటంటే, యేసు చెప్పిన మాట ఏమిటంటే అప్పుడు అంటున్నాడు, అందుకు యేసు నీవు పరిపూర్ణుడగుటకు కోరుతున్నావు గనక పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకివ్వాలి. గట్టిగా స్తోత్రం చెబుదాం. మనం పరిపూర్ణులుగా అవ్వాలంటే ఏం చేయాలి చెప్పండి? చెప్పాలి, ఏం చేయాలి? మనం పరిపూర్ణం అవ్వాలంటే మన ఆస్తిని అమ్మి బీదలకు ఇవ్వాలి. ఇప్పుడు చెప్పండి, ఎంతమంది చేయగలుగుతారు ఇలాగా? మన ఆస్తిని అమ్మగలుగుతామా? అసలు మన ఆస్తి కాదు కదా. ఏమండి ఏమండి ఇబ్బందిలో ఉన్న వారికి సహకారమే చేయం. ఇంటికొచ్చిన ఏంటి ఇంటికొచ్చిన వాడికి, చెయ్యి చాచిన వాడికి మనం చెయ్యే చూపించాం. వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ఆయన అంటున్నాడు, నువ్వు ఆస్తిని అమ్మి బీదలకివ్వు, ఇదిగో నువ్వు పరిపూర్ణం అవ్వాలంటే ధారాళంగా ఇచ్చేవాడిగా నువ్వు ఉందువుగాక. ఎలా ఉండాలండి మనం? ధారాళంగా ఇవ్వాలి, ధారాళంగా ఇవ్వాలి. చూసారు, ఆయనకి అది కష్టమైపోయింది. ఆ యవనస్తుడైన ధనవంతుడికి అది కష్టమైపోయింది. కష్టమైపోయింది కనుకనే ఏం చేయాలో తెలియక అతడు అక్కడే యేసును విడిచిపెట్టి తన మార్గంలో వెనక్కి వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనం ఆలోచించండి, మొదటిది మనం పరిపూర్ణులుగా మారాలంటే, పరిపూర్ణులుగా మారాలంటే మనం ధారాళంగా ఇచ్చేవారుగా మారిపోదుము గాక. ఎలా మారాలి చెప్పండి? మనం మన పరిపూర్ణతలోకి రావాలి. చూడండి, యేసుక్రీస్తు దగ్గర రండి ఒకసారి, యేసై యేసు ప్రభుడు చూడండి, ఆయన ఎంత ధారపోసాడు మన కోసం. ఆయన ధనవంతుడై ఉండి, ఆ మాట మనకి వినిపిస్తూ ఉంటుంది కొరింథీయులకు రాసిన పత్రికలో, ఆయన ధనవంతుడై ఉండి దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాడు.
ఆయన ధనవంతుడై ఉండి, ఆయన ధనవంతుడే కానీ దరిద్రుడిగా మారిపోయాడు. అంటే తాను తాను మన కోసం అప్పగించుకున్నాడు, తాను తాను మన కోసం అర్పణగా మారిపోయాడు, తాను తాను మన కోసం విస్తారమైన అంటే ధారాళంగా తన జీవితాన్నే ఇచ్చేశాడు. అంటే నేను అంటాను, ఈ ప్రపంచంలో ఎవరైనా సరే ధారాళంగా ఇచ్చిన వారిలో మొదటి స్థానం ఎవరంటే అది యేసుదే. Praise the lord. యేసు స్థానమే మొదటి స్థానం. అందుకని వాక్యం చెప్తుంది ధారాళంగా ఇవ్వాలి, ఇవ్వాలి. అందుకే ఆ యవనస్తుడికి అది నచ్చలేదు, వెళ్ళిపోయాడు. యేసుని విడిచిపెట్టి, ఏ నువ్వు చెప్పేదేంటి, నువ్వు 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 చెప్పేది నేను వినచ్చా అని చెప్పి ఆ ధనవంతుడికి యేసును విడిచిపెట్టి వెళ్ళిపోయి తన మార్గాన్ని తాను పోయాడట. దేవుని స్తోత్రం కలుగును గాక. అక్కడ యేసు అంటాడు, ఆ కింద వచనాలు చదివితే ఆ సూది బెజ్జములో ఆ
ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని
ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే, అంటే ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కష్టమా?
దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
కాదు, కాదు, కాదు. అందరూ అలా ఉండరండి, అందరూ అలా ఉంటారని అనుకోకండి. దేవుడు మిమ్మల్ని ధనవంతులుగా చేయునుగాక, మీరు పరలోక రాజ్యానికి ప్రవేశించేవారుగా మారిపోదురుగాక. అంటే ఆ ధనవంతుడికే వచ్చింది. అలాంటి ధనవంతులు ఉంటారు కొంతమంది, చూసారు? అందుకే నా కింద వచనం చదివితే ఆ ధనవంతుడు ప్రవేశించడం అది కష్టతరమే కానీ అంటాడు సూది బెజ్జములో ఆ
ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను నేను.
ఆ చూసారండి ప్రభు ఎలా పోలిస్తున్నాడో చూడండి. సూది బెజ్జములో ఒంటే అంటే ఆ యెరూషలేము ప్రాంతంలో సూదులాగుంటాయంట మార్గాలు.
దూరుట సులభమని.
మీకు ఎప్పుడైనా ద్వారాలు ఉంటాయి కదా, కొన్ని ప్లాట్లు తీసుకున్నప్పుడు వాళ్ళు ముఖద్వారం పెడతారు. అలాగా ఆ ముఖద్వారం లాగా కొన్ని ద్వారాలు ఉంటాయంట. సూది బెజ్జం ఎలా ఉంటుందో అలా ఉంటుందట. అంటే ఆ బెజ్జంలోంచి ఇదిగో ఈ యొక్క ఒంటెనా వెళుతుంది కానీ ఈ ధనవంతులు మట్టికి పరలోక రాజ్యంలో చేరరు అని చెప్తున్నాడు. ప్రైజ్ ఎలా? అందుకని ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, మొదటిది మనం పరిపూర్ణులుగా మారాలంటే మొదటి లక్షణం మనం ధారాళంగా ఇవ్వాలి. మీ పక్క వారికి ఇలా కొట్టి చెప్పండి, నువ్వు పరిపూర్ణురాలుగా అవ్వాలంటే, గట్టిగా చెప్పాలి, పరిపూర్ణురాలుగా మారాలంటే నువ్వు ధారాళముగా ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? దేవుడికి ఇవ్వాలి, పేదలకు పెట్టాలి, కష్టంలో ఉన్న వారికి సహాయం చేయాలి, బాధలో ఉన్న వారిని ఆదుకోవాలి, ఇబ్బందులో ఉన్న వారికి సహాయం చేయాలి. ఏమండి, ఒక కోటీశ్వరుడిగా దేవుడు నిన్ను చేస్తే కనీసం ఒక ఇరవై మందికి నువ్వు వివాహం చేయాలి. స్తోత్రం కలుగును గాక. వాళ్ళ బాధ్యతలన్నీ నువ్వు మోయాలి. చూసారు, దేవుడు నిన్ను ఒక స్థాయికి తీసుకెళ్ళిన తర్వాత అనేక మంది నువ్వు పట్టించుకునే బిడ్డగా ఉండాలి, అనేక మందికి ఒక ఆదర్శంగా నువ్వు మారాలి. అంటే నువ్వు ధారాళంగా ఇచ్చేవాడిగా మారాలి.
అందుకే ప్రభు చెప్తున్నాడు వాక్యంలో, ఈ వాక్యాన్ని పట్టుకుంటే అనేక మంది భక్తులు ఏం చేశారంటే, ఈరోజు ఇంతకు ముందు వచ్చిన ఇంతకు ముందు వచ్చిన గొప్ప గొప్ప దైవ సేవకులు, ఇతర దేశాల నుంచి వచ్చిన దైవ సేవకులు అందరూ కూడా డబ్బుని సంపాదించుకోవడానికి రాలేదు, ఆస్తులు సమకూర్చుకోవడానికి రాలేదు. వారి ప్రాణాలు సైతం, వారి డబ్బులు సైతం, అక్కడున్న ఆస్తులన్నీ అమ్మి ఇక్కడికి వచ్చి ఇక్కడ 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 మంచి హాస్పిటల్ కట్టించి, మంచి కాలేజీలు కట్టించి, మంచి సదుపాయాలు ఇచ్చి, మంచి టాలెంట్గా వారికి వచ్చిన వైద్యాలు చేసి వాళ్ళు వారుగా ఏమైపోయారంటే ధారాళంగా ఇచ్చేవారుగా మారిపోయారు. ఆమేన్. సరే, బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఏదో చేసేసారు అనుకుంటాం మనం, కానీ వాళ్ళు ఏం చేశారు? ధారాళంగా ఇచ్చేవారుగా మారిపోయారు. ఒక గుంటూరు ప్రాంతం కానీ, ఒక పిఠాపురం ప్రాంతం కానీ, ఒక కాకినాడ మెక్లారిన్ గ్రౌండ్ కానీ మనం చూస్తే చాలా మంది దైవ సేవకులు వారి ప్రాణాలు, వారి ఆస్తులు ధారాళంగా ఇచ్చారు, ధారాళంగా ఇచ్చారు. నేను అంటాను, ఈరోజు మనము కూడా దేవుడులాగా, యేసులాగా పరిపూర్ణుడుగా మారాలంటే యేసులాగా మనము కూడా, ఆయన ధనవంతుడే కానీ దరిద్రుడిగా మారినట్లుగా మనము కూడా ధారాళంగా ఇచ్చేవారుగా మారిపోదుముగాక. మొదటి మాట అండి, మొదటి మాట. ఓకే, కాబట్టి ధారాళంగా ఇద్దాం, ధారాళంగా ఇచ్చి పరిపూర్ణులుగా మనం మారిపోదుముగాక. రెండో మాట, రెండో మాట, రెండో మాట కొరి కొలస్సీయులకు రాసిన పత్రిక మూడు పద్నాలుగు ప్రకారంగా నాన్న పన్నెండో వచనం కూడా చదువమ్మా. మూడు పన్నెండు, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడు పన్నెండు.
కాగా కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును
ఆ కాగా దేవుని చేత
ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును
ఆ ఆ ఆ ఆ ఆ ఆ అమ్మ జాగ్రత్తగా చదువునున్న. జాలిగల మనసు, దయాలత్వము, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి ధరించుకొనుడి. ఎవడైనను
అదిగో అదిగో జాగ్రత్తగా ఆలకించాలి. ఎవరైనా తనకు హాని చేసెనని ఒకరు అనుకొనుని ఎడల ఒకరిని ఒకడు సహించుచు ఒకరినొకరిని క్షమించండి.
తనకు హాని చేసెనని ఒకడు అనుకునేడలా ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మల్ని క్షమించులాగున
ప్రభు మిమ్మల్ని క్షమించులాగున మీరును క్షమించండి.
మీరును క్షమించుడి.
ఇంకా అదిగో ఇక్కడ రండి, అసలైన మాట ఇక్కడ ఉంది.
వీటన్నిటిపైన
వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన, గట్టిగా స్తోత్రం చెప్పండి.
పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి.
వీటన్నిటిపైన పరిపూర్ణతకు అంటే నువ్వు పరిపూర్ణతలోకి రావాలి. ఏ దేంట్లో రావాలంటే ప్రేమలో పరిపూర్ణతలోకి మనం వచ్చేదముగాక.
రెండో మాట ఏంటో తెలుసా? ప్రేమలో పరిపూర్ణతలకు నువ్వు రావాలి. చూడండి, ఈ లోకంలో ఉన్న ప్రేమలన్నీ ఒక వంతు. అది స్నేహితుల ప్రేమ అవ్వచ్చు, అది ప్రేమకుల ప్రేమ అవ్వచ్చు, అది భార్యాభర్తల ప్రేమ అవ్వచ్చు, అది నేను అంటాను ఇంకా చెప్పాలంటే అన్న తమ్ముల ప్రేమ అవ్వచ్చు, అక్క చెల్లెల ప్రేమ అవ్వచ్చు, తల్లి కొడుకుల ప్రేమ అవ్వచ్చు, మాంగారు అల్లుడు ప్రేమ అవ్వచ్చు. అది ఏ ప్రేమ అయినా సరే అది కొంతవరకే. కానీ ఆ దేవుని ప్రేమ దగ్గరికి వచ్చేసరికి ఇది పరిపూర్ణమైన ప్రేమగా కనిపిస్తుంది. ఆమేన్. అందుకనే అంటాడు, జాలి జాలి మంచితనము, జాలిగల హృదయము, ఇంకా చదువునాను, ఆ సాత్వికమును, దీర్ఘశాంతము ధరించుకుని.
వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
అంటే వీటన్నిటికంటే ఎక్కువగా ఏంటంటే ప్రాముఖ్యమైనది ప్రేమను, పరిపూర్ణతకు అనుసంబంధమైన ప్రేమను మనం ధరించుకుందుముగాక. ప్రేమ, ప్రేమ. యేసయ్య ప్రేమను చూస్తున్నప్పుడు ఎంత శ్రేష్టంగా అనిపిస్తుంది. యేసు ప్రేమను చూస్తున్నప్పుడు ఎవ్వరు చేయలేనిది ఆయన చేశాడు. యేసు ప్రేమను చూస్తున్నప్పుడు నిజంగా ఈ లోకంలో ఉన్న తల్లి తల్లి అయినా తండ్రి అయినా ఇలాగ మన కోసం ప్రాణం పెట్టగలరా అనిపిస్తుంది. అంటే నేను అంటాను, అటు పాత తరానికి ఇటు కొత్త తరానికి ఆయన ఎలా మారిపోయాడంటే ఆ సిలువు మీద మన కోసం ఒక ప్రేమను చూపించిన వాడిగా మారిపోయాడు. అంటే ఆ ప్రేమలో నేను అంటున్న హద్దులు, ఆ ప్రేమలో మచ్చ కానీ డాగు కానీ కల్మషం కానీ ఏమీ లేదు. ఆ ప్రేమ నిష్కలంకమైన ప్రేమగా మారిపోయింది. ఆ నిష్కలంకమైన ప్రేమ ద్వారానే ఇంకా మనం ఇంకా పాపులమై ఉండగానే, భక్తుడు అంటాడు ఒక మాటలో, మనం ఇంకా ఎలా ఉన్నామంట చూడండి, ఆ మాట చదవండి. మనం ఇంకా పాపులుగా ఉన్నప్పుడే, మనం ఇంకా పాపము చేస్తున్నప్పుడే, మనం ఇంకా బానిసత్వంలో ఉన్నప్పుడే, మనం ఇంకా పాపానికి దాసులుగా ఉన్నప్పుడే, మనం ఇంకా పాపములో కొట్టిమిట్లాడుతున్నప్పుడే. రోమాపత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుదాం.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమ వెల్లడిప
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను ఎల్లడిపరచుచున్నాడు.
ఎట్లనగా మనం ఇంకా
ఎట్లనగా మనం ఇంకను, చదవాలి చదవాలి అందరూ చదవాలి, మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కోసం చనిపోయెను.
పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను.
అంటే మనం ఇంకను పాపులమై ఉండగానే ఆయన ప్రేమ మన కోసం మరణాన్ని పెట్టింది. Praise the Lord. అంటే ఆయన ప్రేమ మనము పరిపూర్ణం అవ్వాలని, మనం సంపూర్ణతలోకి రావాలని, మనం ఆయనలాగా మారాలని ఆయన ప్రేమ ఏం పెట్టిందంటే ప్రాణం పెట్టింది. ప్రాణం పెట్టింది. నువ్వు యాక్సెప్ట్ చేస్తే పరిపూర్ణుడిగా మారిపోతావు. Praise the Lord.
ఒకటి, ధారాళంగా ఇచ్చుటలో పరిపూర్ణతలోకి రావాలి. రెండు, ప్రేమలో యేసులాగా మనము కూడా పరిపూర్ణతలోకి వచ్చుదుముగాక. అంటే మనం ఇంకా పాపులుగా ఉన్నప్పుడే ఆయన ప్రాణం పెట్టాడు. ఒకవేళ మారకపోతే, మనం మారకపోతే ఆయన పెట్టిన దానికి విలువ ఉంటుందంటారా చెప్పండి? అంటే అందుకనే ఆయన ఎందుకు పెట్టాడంటే, ఖచ్చితంగా నా బిడ్డలందరూ నా చిత్తంలో ఉన్నవారు, నా తలంపులో ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా రక్షించబడతారు. కాబట్టి వారికి ముందుగానే నేనేం చేస్తాను, వారు ఇంకా కొట్టిమిట్లాడుతుండగానే, పాపంలో కొట్టిమిట్లాడుతుండగానే ఇంకా నేనేం చేస్తాను, వారి కోసం ముందుగానే నా ప్రాణాన్ని ప్రేమగా వారికి అప్పగిస్తున్నాను అని చెప్పాడు. ప్రైజ్ ఎలా సార్ బిడ్డలారా? అంటే మన మీద ఆయనకి ఎంత నమ్మకం ఉందో చూడండి. ఆ ప్రేమ, ప్రేమించుటలో ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నాడో చూడండి. ప్రేమించుటలో ఎంత నమ్మకత్వాన్ని కలిగి ఉన్నాడో చూడండి ఆయన. అందుకనే రెండోది, ఆయనలాగా మనము కూడా ప్రేమలో పరిపూర్ణతలోకి వచ్చేదుముగాక. మీ పక్క వరకు ఇలా కొట్టి చెప్పండి, రెండోసారి ఒకటి చెప్పండి. ఇదిగో ప్రేమ, యేసు ప్రేమలాగా నీవు నేను కూడా పరిపూర్ణంగా అందరినీ ప్రేమించుదుముగాక. యేసు ప్రేమలాగా మనందరము కూడా పరిపూర్ణమైన ప్రేమలో నిలిచి ఉందముగాక. మన పరిపూర్ణమైన ప్రేమలో నిలిచి ఉండాలి. చూసారు, ఆయన అంటాడు మత్తయి సువార్త ఐదు ఆ లాస్ట్ వచనానికి వస్తే నలభై ఎనిమిదో వచనం, మీ పరలోక తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండాలి. ఒకటి, మనం దేంట్లో పరిపూర్ణులుగా ఉండాలి? ఇచ్చుటలో పరిపూర్ణతగా ఉండాలి. రెండు, ప్రేమలో పరిపూర్ణతగా మనం ఉండాలి.